కాదు ఎందుకు ఎందుకంటే ఎందుకని మీకు తెలియాలంటే హార్ట్ అటాక్ రావడానికి కారణం తెలుసుకోవాలి గుండె శరీరానికి సప్లై చేస్తారా లేదా ఆర్ నో మరి గుండెకి సప్లై చేయాలి అదే సప్లై చేసుకుంటుంది దేని ద్వారా కరోనరీ అట్టే అనే దాని ద్వారా సప్లై చేసుకున్నప్పుడు ఏదైనా బ్లాక్ వస్తే వచ్చేదాన్ని హార్ట్ అటాక్ ఇక్కడ ఏమైంది గుండెకే సరిగా సప్లై రావట్లే పునీత్ రాజ్ కుమార్ ఏం చేశాడు వన్ కిలోమీటర్ నడుచుకుంటూ పోయినాడు దగ్గర విక్రమ్ హాస్పిటల్ ఉంటే వన్ కిలోమీటర్ నడుచుకుంటూ పోయినాడు ఏమైంది కాదు వస్తాను లేదు మెడపూడదు దానికే సరిగ్గా సప్లై వస్తలేదు ఎవరికి గుండెకు అదే దానికే కోషం అయితే లేదు లేదు పోతలేదు దానికే వస్తలేదు శరీరం మొత్తంకి ఎట్లా సప్లై చేస్తుంది అది దుశ్యు దు హార్ట్ అటాక్ వచ్చిన వాడిని నడిపించకండి అమ్మ అంబులెన్స్ ఇక్కడే ఉందని నడిపించకండి కూర్చో పడిపోబెట్టకండి నిల్చోబెట్టకండి ఓన్లీ కూర్చోబెట్టి రెండవది టాబ్లెట్ రాసుకోండి ఫస్ట్ ఇవ్వాల్సిన తీసుకోవాల్సిన టాబ్లెట్ పేరు ఏంటంటే టాబ్లెట్ డిస్ఫ్రిన్ డిస్ ప్రిన్ ఇట్ మేక్స్ ద బ్లడ్ డైల్యూటెడ్ ఇది రక్తాన్ని పల్చగా చేస్తుంది ఇది ఏం చేస్తుంది అన్న రక్తాన్ని పల్చగా చేస్తుంది సరే ఎకో స్పెన్ ఆ సరే ఒకటేనా సార్ మూడు ఒకటే కానీ ఇమీడియట్లీ వాడాల్సింది డిస్ప్రిన్ డిస్పర్సబుల్ ఆస్పిన్ టాబ్లెట్ ఇమీడియట్ గా పని చేయాలంటే వాడాలి ఓ పన్నెండు గంటల టైం తీసుకోవాలంటే ఎక్కువ వాడాలి ఆస్పిన్ అసలు వాడదు ఎందుకంటే అది డైరెక్ట్ యాసిడ్ ఆస్పిన్ వాడటం యాస్పిన్ వాడటం తప్ప నార్మల్ వాటికి ఎప్పుడైనా మీరు ఏది మెడికల్ షాప్ పోయి ఆస్పెన్ తీసుకున్నప్పుడు దాంతో పాటు ఒక డైజీన్ కూడా తీసుకోండి ఎందుకంటే అది అసిస్టెంట్ యాసిడ్ అది పోయి లోపల ఉండేది అయితే ఎకోస్పిన్ స్పిన్ ఏం చేస్తారంటే హార్ట్ పేషెంట్ కి ఎకోస్పిన్ రాస్తారు ఎకోస్పిన్ ఫుల్ ఫామ్ ఏంటి ఎంటరిక్ కోటెడ్ ఆస్పిన్ అంటే లోపలికి పోయి డైజెస్ట్ అయ్యి పని చేసే టాబ్లెట్ ఎకోస్పిన్ అది టైం పడుతుంది ఇమీడియట్లీ పని చేయాలంటే ఏమయ్యాలి డిస్పిన్ ఏం చేస్తుంది రక్తాన్ని పల్చరే రక్తాన్ని పల్చరే లాభం అయింది ఫ్రీగా ఫ్రీ సెకండ్ టాబ్లెట్ ట్రాన్స్ఫర్ టాబ్లెట్ సార్ బిట్ రేట్ సార్ బిట్ట స్ఓ ఆర్బిఐ స్ఓ ఆర్బిఐ టై ఆర్ ఏ ట సార్ బిట్ట రేట్ సార్ బిట్ట రేట్ తేరికే పెట్టాలి కీప్ అండర్ ద టబ్ నాలుగు కింద పెట్టండి ఎస్ఓఆర్ బిఐ టిఏఆర్ ఏటి ఇది దేని కింద పెట్టాలి నా ఇదేం చేస్తుంది నాన్న రక్తనాళాలని వెడల్పు చేస్తుంది ఇట్ విల్ మేక్ ద బ్లడ్ రిజల్ట్స్ డైలేటెడ్ రక్తనాళాలని వెడల్పు చేస్తుంది మాకు ఏ రక్తనాళం వెడల్పు కావాలి కరోనా ఏదైతే